పదో తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించాలని, చదువులు వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. జిల్లాలోని 10వ తరగతి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో మెరుగైన ఫలితాలు సాధించేలా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని కలెక్టర్ బి సత్యప్రసాద్ మండల విద్యాధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులకు సూచించారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో శుక్రవారం జిల్లా కలెక్టర్, జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల బి రాజాగౌడ్, విద్యాశాఖ అధికారి కె రామ్తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం నిర్దేశించిన కార్యాచరణ ప్రణాళిక మేరకు సాయంత్రం ప్రత్యేక తరగతులను ఖచ్చితంగా నిర్వహించేలా ప్రధానోపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. చదువుల్లో వెనుకబడిన విద్యార్థులకు టీచర్లు వ్యక్తిగత శ్రద్ధతో బోధించాలని సూచించారు. జిల్లాలో 7,289 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు. విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి ఉపాధ్యాయులు తీసుకున్న చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో పాఠశాల నిర్వహించే కార్యక్రమాలన్నింటినీ విజయవంతంగా, శ్రద్ధతో, బాధ్యతగా అమలు చేయాలని, ఎలాంటి విషయాల్లోనూ నిర్లక్ష్యం వహించరాదని ఆయన అన్నారు. ఈ సమావేశంలో ఎంఈఓలు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, జిల్లా సమగ్ర శిక్ష కోఆర్డినేటర్లు, ఏపీఓలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.